హాయ్ ఫ్రెండ్స్, అందరికీ చాలా రోజులు అయింది వీడియో పెట్టక. దగ్గర దగ్గర ఎన్ని రోజులు అయిందంటే 15 రోజులు అయిపోయింది. మరి వీడియో పెట్టకపోవడానికి కారణం కూడా ఉన్నది. లాస్ట్ వీడియో అయితే చూసినాం కదా, లక్నో ట్రిప్ వచ్చిన తర్వాత వరంగల్లో మన శివాన్ అయితే దింపేసిన, అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోయిండు ఆయన. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత అక్కడి నుంచి తవుడు నింపుకొని మనం ఆకివీడు వచ్చేసినాం. ఆకివీడు వచ్చేసి అక్కడి నుంచే లోడింగ్ అయితే పెట్టాలి చేపల లోడ్. కానీ ఇక చేపల లోడ్ మొత్తానికి నేను ఛాలెంజ్ చేసుకున్నా, లాంగ్ తిరగద్దు అని చెప్పేసి అని ఆలోచన పెట్టేసుకున్నా. ఎందుకంటే ఇటు నుంచి అయితే మార్కెట్ బాగానే ఉంది, అటు నుంచి కానీ ఢిల్లీ నుంచి కానీ లేదంటే యూపీలోకి ఎక్కడికి వెళ్ళినా, లేదంటే ఇటు కలకత్తా, అగర్తల, మేఘాలయ వరకు ఎక్కడికి వెళ్ళినా కానీ వెళ్ళడానికి బాగానే ఉంది. వచ్చేప్పుడు అయితే మార్కెట్ అనేది ఏం లేదు, మొత్తం జీరో, ఆల్ ఓవర్ ఇండియా జీరో అయిపోయింది. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా నేను ఒక 2-3 ట్రిప్పులు వేసిన, చెప్తా వాటి గురించి కూడా, ఎటెటు తిరిగినా అని చెప్పేసి అని దాని గురించి కూడా చెప్తా. అయితే ఈఎంఐ కూడా ఈ నెల 5వ తారీఖు నాటికి మనం ఈఎంఐ కట్టాలి. అంటే 4వ తారీఖు నాటికి మనం అకౌంట్లో డబ్బులు వేసుకోవాలి. మన ఈఎంఐ వచ్చేసి చెప్పిన కదా 46,400 రూపాయలు ఉన్నదని. మొదటిసారి చెక్ బౌన్స్ అవ్వడం, ఈసారి అయితే చెక్ బౌన్స్ అయింది. దానికి కూడా కారణం ఏంటో చెప్తా. అయితే లాంగ్ ట్రిప్ అయితే మొత్తం మానేయడానికి ఏంటంటే ఆల్ ఓవర్ ఇండియా ఇటు ఎటు కానీ ఇటు నుంచి ఎక్కడికి వెళ్ళినా లోడ్ ఎత్తుకున్నా బాగానే ఉంది. కానీ వచ్చేటప్పుడు అయితే మళ్ళీ రిటర్న్ లోడ్ అయితే మార్కెట్ మరీ ఘోరంగా పడిపోయింది. మరీ ఘోరంగా అంటే ఘోరంగా. ఒకప్పుడు ఢిల్లీ నుంచి, ఆగ్రా నుంచి కానీ లేదంటే ఢిల్లీ ఆ చుట్టుపక్కల నుంచి కానీ పార్సల్ కానీ వేరే ఏదైనా సంబంధించిన లోడ్ కానీ వేసుకొస్తే 4200, 4400, 4500. నేను ఢిల్లీకి మొదలుపెట్టి బండి తీసుకొని ఫస్ట్ ట్రిప్ స్టార్టింగ్ పెట్టినప్పుడు 4300కి వేసుకొచ్చిన అక్కడి నుంచి తవుడు. ఇప్పుడు అదే మార్కెట్ ఎంత పడిపోయిందంటే 3000కి వచ్చింది మార్కెట్. ఆ బంగాళదుంప మార్కెట్ కూడా పడిపోయింది. ఇటు కలకత్తా దాటి ఇంకా ముందుకు పోయినా కూడా అటు నుంచి కూడా మార్కెట్ పడిపోయింది. ఇక దాన్ని బట్టి బాగా నేను ఆలోచించుకున్నది ఏంటంటే ఈ పొజిషన్లో ప్రయోగాలు చేయడం అనవసరం. ఎందుకంటే అంతంత లాంగ్ తిరిగి మళ్ళీ ఎండాకాలం చేపలు లోడ్ ఎత్తుకుంటే చూడండి, అటు నుంచి బంగాళదుంప లోడ్ ఎత్తుకుంటే చూడండి, నైట్ నైట్ నడిపేది కాదు. ఎందుకంటే డే అండ్ నైట్ దోలాల, టైమింగ్ లోడ్ కదా. ఇది పాడైపోయేది ఎక్కువ రోజులు ఉంటే అది పాడైపోయేది. ఇది టైం మీద వెళ్ళాలి, అది టైం మీద వెళ్ళాలి. ఈ ఎండకు కరెక్ట్గా ఇప్పుడు మిట్ట మధ్యాహ్నం 1 గంట అవుతుంది. అటు పక్కన చూసుకుంటే ఎంత ఎండ ఘోరంగా ఉన్నదంటే మన తెలిసిన డ్రైవర్ కూడా వాళ్ళు వీళ్ళు ఫోన్ చేస్తూ ఉన్నారు, ఈ ఎండకు నడపడం వల్ల టైర్లు పగిలిపోయినాయి అని చెప్పేసి. ఎంత కింగ్ లాంటి టైర్లు అయినా సరే ఒక సిల్ టైర్ మాత్రమే ఆగిద్ది, లేదా 30 పైసలు 40 పైసలు బటన్ ఉన్న టైరు అది ఇట్లే ఒక 4 నెలలు 5 నెలలు తిరుగుద్ది అనే పొజిషన్లో ఉన్న టైర్ అయితే ఖచ్చితంగా తిరగదు. ఈ ఎండకైతే పగిలిపోద్ది. ఇక అంతవరకు దాకా నేను తెచ్చుకోలే. ఈజీగా మనం అయిపోతాం, మనం రోడ్ అయిపోతాం. 2 టైర్లు పగిలినాయి అంటే మళ్ళీ 2 టైర్లు కొనాలంటే ఆ కిరాయి కూడా వచ్చే కిరాయి కూడా సరిపోదు, కిరాయి కూడా ఏమంత పెద్దగా లేవు. ఈ ఈఎంఐ చెక్ బౌన్స్ అవ్వడం కారణం ఏంటంటే ఈ నెల డబ్బులు అనేవి కొద్దిగా వెనక ముందు అయిపోయినాయి, సరిపోలే. వచ్చిన తర్వాత వైజాగ్ ఒక 2 ట్రిప్పులు వేసిన, 2 ట్రిప్పులు వేసి లక్నో వెళ్ళి వచ్చిన తర్వాత ఆగల శివాని దింపి ఇంటికి పంపించిన తర్వాత 2 రోజులు ఇంటికాడ రెస్ట్ తీసుకున్నా. తర్వాత రోజు వైజాగ్ ఒకటేమో గన్నవరం నుంచి టాటా పైపులు వేసుకెళ్ళినా, మంచి కిరాయి రాసి 30,000. అటు నుంచి ఐరన్ వేసుకొచ్చిన. రెండో ట్రిప్పు తాడేపల్లి నుంచి పుస్తకాలు వేసుకుపోయిన వైజాగ్, ఆటోన్నర దింపేసిన అది. మళ్ళీ అది కూడా అటు నుంచి కూడా ఐరన్ వేసుకొచ్చిన. ఈ 2 ట్రిప్పుల కూడా మనకి ఎంత వచ్చినాయంటే 45,000 44,000 అయితే మనకు ప్రాఫిట్ కనపడుతుంది 2 ట్రిప్పుల మీద.
వాటికి కొద్దిగా అమౌంట్ అయితే ఇంకో 2000 3000 అయినా జమ చేసుకొని EMI check bounce వచ్చేసి మనకు 1370 రూపాయలు అయితే చెక్ బౌన్స్ ఛార్జీలు పడ్డాయి. ఎందుకు అని చెప్పేసి అని డ్యూ పెట్టుకోవడం అని చెప్పి ఆ చెక్ బౌన్స్ అమౌంట్ కూడా అయితే కట్టేసిన. ఈ ప్రజెంట్ ఇక్కడ నుంచి విజయవాడ నుంచి అయితే ఈ చుట్టుపక్కల నుంచి అయితే హైదరాబాద్ మార్కెట్ బాగానే ఉంది, వైజాగ్ మార్కెట్ బాగానే ఉంది. మన చెన్నైకి ఒక లోడ్ వచ్చింది, అదే లోడు. ఎందుకంటే 1700 రాస్తున్నారంట చెన్నైకి మార్కెట్. మన విజయవాడ నుంచి అయితే 450 కిలోమీటర్లు అవుతున్నది. సో అది ఒక్కనే ఉన్న క్లీనర్ లేట్ కదా అని చెప్పేసి నా లోడు వదులుకోవాల్సి వచ్చింది. సో ప్రజెంట్ అయితే లోకల్గా 2 ట్రిప్పులు అవి కంప్లీట్ అయిపోయినాయి. రీసెంట్గా మూడో ట్రిప్ కూడా వైజాగ్ కంప్లీట్ చేసేసిన. మూడో ట్రిప్ ఏంటంటే ప్లాస్టిక్ గింజలు వేసుకెళ్ళిన. ఆ ప్లాస్టిక్ గింజల లోడే మనకు చెన్నై వేసుకెళ్లాల్సింది, అది వద్దు అంటే అదే లోడు ఇటు వైజాగ్ పంపించిల్లు. వైజాగ్ ఖాళీ చేసి మళ్ళీ అటు నుంచి కూడా నరసరావుపేటకి ఐరన్ వేసుకొచ్చిన. విజయవంతంగా అయితే 3 ట్రిప్పులు అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ ఎండ బీభత్సంగా ఎండ, కాకపోతే బండి కూడా బాగా సేఫ్గా ఉంది. ఎందుకంటే నైట్ నైట్ జర్నీ చేయడం, ఇటు నుంచి లోడింగ్ చేసుకోవడం, చుట్టుపక్కల ఎక్కడ లోడ్ అయినా లోడింగ్ చేసుకోవడం, మధ్యాహ్నం కల్లా లోడ్ బండి ఆటోనార్ తీసుకోవడం, ఆటోనార్ తీసుకొచ్చి పోవడం, తినేసి 2 గంటలు రెస్ట్ తీసుకోవడం, పిల్లలతో కొద్దిగా గడపడం. అది అయిపోయిన తర్వాత 7-8ంటికి నైట్ చల్లబడ్డాక పూర్తిగా ఫ్రెష్గా స్నానం చేసి మంచిగా సెంటు కొట్టుకొని అప్పుడు బయలుదేరితే తెల్లారిపాటికల్లా వైజాగ్. 10ంటికల్లా ముఠా వాళ్ళు వస్తారు, 1 గంటకల్లా అన్లోడ్ అయిపోయేది. ఆఫీస్ కాడికి వచ్చేవాళ్ళం. ఆ రోజు లోడ్ ఉంటే ఉండేది, లేదంటే మరుసటి రోజు మధ్యాహ్నం కల్లా లోడ్ అయిపోయేది, లేదంటే సాయంత్రం 4 గంటకల్లా లోడ్ అయిపోయేది. కూలింగ్ వాతావరణం మొత్తం చల్లబడేదాకా అక్కడే ఉండి మళ్ళీ 4-5ంటికి లేదా 6-7ంటికి అక్కడి నుంచి బయలుదేరుతుంది. ఆటనారే కదా, ఆ కూర్మన్నపాలెం, వైజాగ్, ఆటనారు ఆ చుట్టుపక్కల లోడ్ అయ్యేది. నో ఎంటర్ అనేది ఏం లేదు. మళ్ళీ చల్లబడ్డాక అటు నుంచి తెల్లారిపాటికల్లా విజయవాడ 10ంటికల్లా అన్లోడ్ అయిపోయేది. ఈ ఎండకేంటంటే ముఠా వాళ్ళు కూడా బండి పొద్దున్నే రప్పించుకుంటున్నారు. పొద్దున్నే రప్పించుకొని 5ంటికా 6ంటికా ఎప్పుడొత్తప్పుడు ఎండ ఎక్క ముందుకే 10-11ంటికల్లా క్లోజ్ చేస్తున్నారు. సో 3 ట్రిప్పులు అయితే ఈ విధంగా కలిసిపోయింది. ప్రస్తుతానికైతే మనం షెడ్లో ఉన్నాం. వీడియోలు పెట్టక చాలామంది కామెంట్ పెడుతున్నారు, వీడియోలు లేవు లేవు అని చెప్పేసి అని. మొన్నటిదాకా క్లీనర్ దొరకలేదు కాబట్టి అట్లా లేట్ అయింది. సో మనకు బండి దగ్గరకు వచ్చి చిన్న చిన్న పనులు చేపిస్తా ఉన్నాం. మనం ప్రధానంగా బాగా కారణం ఏంటో తెలుసా, మీరు చూసారా, ఇవి ఎయిర్ మీటర్ కాయలు అంటారు వీటిని. ఏంటంటే మనం బండికి ఎయిర్ మీటర్లు 2 ఉంటాయి కదా, ఆ ఎయిర్ మీటర్లలో ఎయిర్లు చూపించే కాయలు ఇవి. ఇవి పోయినాయి కాబట్టి మనకు ఎయిర్ తగ్గినా పెరిగినా చూపించట్లేదు, ఎప్పుడు 10 మీదనే ఉంటుంది ముళ్ళు. ఇక ఇవి పోవడం వల్ల అంత పని అయిపోయింది. ఇంకొకటి ఏంటంటే ఇది స్పీడోమీటర్ సెన్సార్. ఇది పాడైపోవడానికి కారణం ఏంటంటే మనకు చేపల్లో తిరిగినాం కదా, కొద్దిగా దగ్గర చూపెట్టాను, మన చేపల్లో తిరిగినాం కదా, ఇది సెన్సార్ అన్నట్టు. ఇగో ఇది సెన్సారు. ఇది మామూలుగా మన గేర్ బాక్స్కి ఉండేది. ఇగో ఈ పైన లింక్ కనబడుతుంది చూసారా, ఈ పుల్ల. ఇక ఇదే మన ఏది రీడింగ్ తిప్పేది, గేర్ బాక్స్లో ఇది బిగించేస్తే ఇటువైపు సెన్సార్ అన్నట్టు. ఈ చేపలు తిరిగినప్పుడు కరెక్ట్గా దీని మీద చిన్నగా హోల్ ఉన్నట్టు ఉన్నది. ఇక ఈ మరకలన్నీ చూసారా ఎర్రగా, ఈ మరకలన్నీ చేపల నీళ్ళన్నీ దీనిపైన పడి సెన్సార్ పాడైపోయింది. దగ్గర దగ్గర 1500 ఉంది సెన్సార్ ఇది. సో ఇదైతే వేయించేస్తున్నా. ఈ మీటర్లు కూడా మనకు మన బండికి అయితే ఇక మీటర్ సెట్టింగ్ అయితే ఇట్లుంటుంది. ఇది వచ్చేసేమో మన టెంపరేచర్ మీటరు, ఇదేమో ఆర్పిఎం మీటరు, ఇదైతే స్పీడో మీటరు, ఇదేమో ఫ్యూయల్ మీటరు. ఇక మిగతా డిస్ప్లే ఆయిల్ మీటర్లన్నీ మనకి డిస్ప్లే కనబడుతుంది చూసారు కదా. దీంట్లో సిగ్నల్ లాగా ఆ లిఫ్ట్ సంబంధించిన లైట్ కానీ సిగ్నల్ కానీ ఇవన్నీ ఇగో ఈ డిస్ప్లేలో వస్తూ ఉంటాయి. అయితే మనకి ఎయిర్ మీటర్లు, ఇదొక ఎయిర్ మీటరు, ఇదొక ఎయిర్ మీటర్. మనకి ఎయిర్ కంప్లైంట్ అనేది బాగున్నది. ఎయిర్ ఏంటంటే మన నైట్ బండి ఆపినామంటే పొద్దున వచ్చి బండి స్టార్ట్ చేస్తే ఎయిర్ అనేది తగ్గిపోతుంది. కానీ మీటర్ చూస్తే మాత్రం 8 మీద కానీ, ఇటు వచ్చేసి 9 మీద కానీ, 7 మీద కానీ ఇట్లా ఉండేది. అంటే ఎయిర్ ఉన్నది ఆ ట్యాంకులో అన్నట్టుగా చూపించేది మనకు. ఎందుకంటే ఈ కాయలు పోవడం వల్ల, నేనేం చేసినా ఈ కాయలు మళ్ళీ వేపించే బదులు పద్దాక వేసినా కొద్ది పోతున్నాయి అన్నట్టు. అందుకే మనకు ఈ కంపెనీతో, ఇది కంపెనీతో వచ్చిన డాష్ బోర్డ్ అన్నట్టు. ఇది మొత్తం బోర్డు, ఈ స్విచ్లు కూడా కంపెనీతో షోరూమ్తో వచ్చినాయి అన్నట్టు. ఈ పైన 2 హోల్ ఇస్తాడు. ఇక టెంపరీగా నేను ఈ మీటర్లో 2 తెచ్చేసిన. ఏంటంటే ఎయిర్ బుడ్లు ఇవి, ఏది ఓల్డ్ టైపు, ఇక్కడ ఒకటి వస్తుంది, ఇక్కడ ఒకటి వస్తుంది. అయితే మెకానిక్ ఏం చేసిందంటే దీని బదులు మనకు చూసుకోకుండా వచ్చేసింది ఇంజిన్ ఆయిల్ మీటర్ అనేది వచ్చేసింది. దీనిలాగే ఉంటుంది సేమ్. ఇదొకటి ఇదొకటి బిగించుకున్నాం అంటే ఇక ఈ పైపులు అనేవి మనం ఆల్టరేషన్ చేసుకోవాలి. ఆల్టరేషన్ చేసుకుంటే ఇక ఎయిర్ అనేది ఎంత ఉన్నది అది ఇది అని మనకు కరెక్ట్ కొలత చూపించింది ఇక్కడ. ఇక ఎయిర్ మీటర్లు అనేవి మనకు పనిచేయవు, బిల్కుల్ జీరో ఉంటుంది. ఈ విధంగా అయితే ఆల్టరేషన్ చేపిస్తాను. ఇది ఇక మా మెకానిక్ షెడ్. 2 బళ్ళు అయితే అదైతే స్టిక్కరింగ్ అయిపోయింది. చిన్న చిన్నగా పనులు అవి ఇవి ఎలక్ట్రికల్ పనులు అయితే జరుగుతూ ఉన్నాయి. సో ఎండ అయితే బాగా కొడుతుంది. సో ప్రస్తుతానికైతే మొత్తానికైతే లోకలే తిరుగుదాం అని చెప్పేసి అనుకుంటున్నా. మన వాళ్ళు చాలామంది కూడా పార్సల్ होना क्या वहाँ होटल का ना, साई होटल का ना चला लेते ये ले आना ना दोनों का हाँ एक है मेरे पास. అయితే మొత్తానికి అయితే లాంగ్ తిరగద్దు అని చెప్పేసి నిర్ణయించుకున్నా. అయితే పర్మనెంట్ ఏం కాదు, ప్రస్తుతానికి లాంగ్ మార్కెట్ కరెక్ట్ లేదు. వీడియోల కోసం లారీ తిప్పట్లేదు, ఎందుకంటే కిరాయిలు ఎటు మంచుకుంటే అటు తిప్పుతామని ఆలోచన. సో మొత్తానికి అయితే ఇది ప్రజెంట్ అయితే లాంగ్ అయితే మరి all over India return market అయితే ఘోరంగా తగ్గిపోయింది. మీకు కూడా తెలుసు, చాలామంది మన వీడియోలు అయితే చూస్తూ ఉన్నారు కదా, వాళ్ళకు కూడా తెలుసు మరి ఘోరంగా ఉన్నది మార్కెట్. ఎందుకంటే EMI అనేది మనది పెద్ద మొత్తంలో ఉన్నది కాబట్టి ఈ తెలిసి తెలియని ఏరియాలకు లోడ్ పెట్టుకున్నాడు. మళ్ళీ ఏంటంటే ఏదైనా లోడ్ చూసుకుందామంటే అటు నుంచి కూడా రిటర్న్ మార్కెట్ మంచిగా ఉంటుందా లేదా చూసుకొని పెట్టుకోవాలి. దాని గురించి అయితేనే ప్రజెంట్ అయితే మార్కెట్ మానేసిన. లోకల్ లోకల్ మన ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర, లేకపోతే ఒడిస్సా లో కిరాయి మంచిగుంటే చెన్నై, ఈ స్టేట్లో అయితే తిరుగుదామని చెప్పేసి అనుకుంటున్నాను. అది కూడా కిరాయి మంచిగుంటేనే, లేదంటే హైదరాబాదు, లేదంటే వైజాగ్. మనకు డైలీ రూట్ అయినా పర్లేదు, రెగ్యులర్గా తిరిగే రూట్ అయితే ఇది. మన వాళ్ళు అయితే సబ్స్క్రైబర్లు కూడా చాలామంది అయితే నాకు మంచి గైడెన్స్ ఇచ్చారు. ఎందుకంటే తమ్ముడు అది వద్దు, అనవసరంగా రోజులు పోతున్నాయి, వాయిదాల మీద పడతాయి అని చెప్పేసి అని చాలా గైడెన్స్ ఇచ్చింది నాకు. లోకల్ తిరుగు, లోకల్ బెటర్ అని చెప్పి చాలా మంది అన్నారు. నిజం, మీరు చెప్పినట్టుగా బ్రదర్, లోకల్ చాలా బెటరు. ప్రజెంట్ అయితే బాగానే ఉంది లోకల్ మార్కెట్ అయితే. సో చిన్న చిన్న ఈ వర్క్ అయితే కంప్లీట్ చేసుకుని అయితే ఇవాళ లోడ్ ఏం లేదు. లోడింగ్ చూసిన రెండు లోడ్లు చేతిలోకి వచ్చి మిస్ అయిపోయింది. గుంటూరు నుంచి ప్లాస్టిక్ గింజలు వైజాగ్ వచ్చింది. దాని తర్వాత కొండపల్లి నుంచి సిమెంట్ రేకులు అది వైజాగ్ లోడ్ వచ్చింది. రెండు లోడ్లు లోడింగ్ స్లిప్ రాయించుకున్న ఈ పని చేసుకుని బయలుదేరదాం అనే టైంలోనే క్యాన్సిల్ అయిపోయింది. ఇవాళ ఎందుకో బాగాలేదు. వెళ్తా వెళ్తా ఇక నిమ్మకాయలు తెప్పించుకొని వెళ్ళాలి. మన బండి మీద మన మీద బాగా చూపు ఉంది అనుకుంటా. సో అయితే సాయంత్రం అయితే ఒక హరీష్ అన్న దగ్గరికి వెళ్ళాలి. అదే తెలుసుగా మన తెలుగు ట్రక్ వ్లాగ్స్ హరీష్ అన్న కొత్త బండి తీసుకున్నాడంట, 12 టైరు సిగ్నా బాడీ అని చెప్పేసి అన్నాడు. టాటా బండి తీసుకున్నాడంట. మనోడు నాలుగో రోడ్లో ఆటోనగర్లో ఉన్నా అని చెప్పేసి అని ఇందాక నేను ఫోన్ చేసిండు. సో ఎండ అయితే బాగా కొడుతుంది. ఈవినింగ్ అయితే మనోడి దగ్గరికి వెళ్ళి మనోడు తీసుకున్న బండి ఏంటో చూసి దాని గురించి కూడా కొద్దిగా ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, వీడియోలు అయితే లేట్ అవుతున్నాయి అని చెప్పేసి ఏమనుకోవద్దు. తర్వాత రేపటి నుంచి రేపు ఏదైనా బండి కదిలితే మాత్రం ఖచ్చితంగా యథావిధిగా లోడ్లు దొరుకుతూ ఉంటాయి. మన కంటిన్యూగా వీడియోలు కూడా నడుతూనే ఉంటాయి. సో సాయంత్రం అయితే ఈవినింగ్ అయితే హరీష్ అన్న దగ్గరికి వెళ్ళి కలిసి మాట్లాడి ఏం సంగతి అని చెప్పి ఉదయం చాయ్ బిస్కెట్లు అవి ఇవి చూసుకొని మాట్లాడుకుందాం. ఓకే, టైం వచ్చేసి మనకు 6, 6:30 కావస్తుంది. మ్యాటర్ ఏంటంటే ఈ టైంలో హరీష్ అన్న కలవడానికి అయితే మనం పోదాం అనుకున్నాం కదా. ఇక మనకు అర్జెంటుగా లోడ్ వచ్చింది. కరెక్ట్గా 3:30 4 ప్రాంతంలో లోడ్ వచ్చేసింది. అర్జెంట్ లోడ్ అని చెప్పేసి అని ఎక్కడికి మంగళగిరికి వచ్చేసినాం ఆ లోడ్ చేసుకోవడానికి. మంగళగిరి మెయిన్ రోడ్ అది. ఏంటంటే లోడ్ వచ్చేసి మనకు ప్లాస్టిక్ గింజలు. పోయినసారి ఏ లోడ్ అయితే మనకు లోడ్ అయిందో సేమ్ అదే లోడ్ ఇప్పుడు కూడా అయిందనమాట మనకు వచ్చేసి. కాకపోతే ఏంటంటే పోయినసారి 25 టన్నులు, ఈసారి ఏమో 20 టన్నులు, 20 టన్నులు వేశారు. కిరాయి కూడా మనకు పోయినసారి మీద 2000 తక్కువే కిరాయి. అబ్బా మొత్తం ఇవాళ సంత అనుకుంటే ఇక్కడ మొత్తం అడ్డం పెట్టేశారు. పార్టీ చెప్పింది ఏంటంటే ఒక 2000 తగ్గిస్తా పెట్టు బాబు బండి అంటే పెట్టుకోవాల్సి వచ్చింది. ఇక మనకు లోడింగ్ ఖర్చులు అయితే ఇక్కడ అక్కడ కలుపుకొని మనకు టోటల్గా ఓవరాల్గా 2400 ఖర్చు అయితే వస్తుంది. కరెక్ట్గా లైట్లు పడే టైంకి, పార్కింగ్ లైట్లు వేసుకునే టైంకి అయితే మనం ఇక్కడ నుంచి బయలుదేరుతున్నాం. కరెక్ట్గా గంట గంటన్నర విజయవాడ వెళ్ళిపోవచ్చు. అయితే పోయినసారి అయితే 7.5 నెట్లు అయితే మనకు ఇక్కడ ఏసీలో లోడ్ అనేది కొద్దిగా వెనకాల ఒరిగిపోయింది. చూస్తాలుగా బ్యాగులు ఏవైతే మనకు కనపడుతున్నాయి ఈ బ్యాగులు, ఇగో ఈ ముఠ వాళ్ళంతా ఇక్కడ వాళ్ళు కాదు, బీహార్ వాళ్ళు అన్నమాట. వీళ్ళు కొట్టే నెట్ అయితే ఏదైతే మనకు బొంబాయి నెట్ కొడతారు అన్నట్టు, దానికి తగ్గట్టుగా బొంబాయి నెట్.
కాకపోతే ఏదైతే బాగానే ఉంటుంది కానీ దీన్ని అయితే ఈ లోన్ అయితే అంత నమ్మకూడదు, ఎందుకంటే ఈ ఊరికనే జారిపోతాయి అన్నట్టు. అయితే మనకు బాడీ మాత్రం 27 ఫీట్ల పొడవు వచ్చి లోడ్ మాత్రం 20 టన్నులే ఉంది కాబట్టి మనకు పెద్దగా హైట్ రాకపోయే అవకాశం అయితే ఉన్నది. దానివల్ల కొద్దిగా తాడు కట్టుకున్నా అది కట్టుకున్నా ఇది కట్టుకున్నా సేఫ్ అయ్యే అవకాశం ఉన్నది. పోయినసారి లాగా కాకుండా ఈసారి అయితే 7.5 నెట్ల బదులు 7 నెట్లు వేయమని చెప్పి నేను చెప్పిన. 7 నెట్లు అయితే ఏంటంటే లోడ్ అనేది కొద్దిగా వెనకాల పక్కకు వచ్చి కొద్దిగా గ్యాప్ మిగులుతుంది అన్నట్టు. ఎంత అంటే దగ్గర దగ్గర ఒక ఫీటు ఒక ఫీటున్నర గ్యాప్ మిగిలితే చాలా బెటర్. ఎక్కడైనా కుదుపులు అక్కడ ఇక్కడ బండి కొద్దిగా ఇట్లా యాక్షన్ ఇచ్చినప్పుడు అయితే వెనకాల బ్యాగులు వెనకాలకి లేవకుండా కొద్దిగా మన కంట్రోల్ ఉంటాయి అన్నట్టు. సో ఇది వచ్చేసి మన గుంటూరు మంగళగిరి ఆటోనగర్ ప్రాంతం. చుట్టుపక్కల కనబడుతుంది కదా లైటింగ్ జిగల్ జిగల్ అని, ఈ మంగళగిరి ఆటోనగర్ ప్రాంతం. ఒకప్పుడైతే మరీ ఘోరంగా ఉండే. ఈ రోడ్డు చూసారా, మనకు రోడ్డు అయితే ఎట్లా కనబడుతుందో, 6 లైన్ రోడ్డు ఇది మొత్తం. ఇటు 3 లైన్లు అటు 3 లైన్లు. మంగళగిరి అయితే బాగా డెవలప్ అయింది. ఈ కొద్దిగా 4 అడుగులు ముంగడికి వేసిన అంటే మనకు ఎన్ఆర్ఐ హాస్పిటల్ అనేది కనబడుతుంది, బాగా రిచ్ హాస్పిటల్ అన్నట్టు అది. సో ఇప్పుడు మనకున్న ప్రాసెస్ ఏంటంటే ఇంజలు ఇంటికి పోవాలి, ఆటోనగర్లో బండి పెట్టుకోవాలి. బండి పెట్టుకున్న తర్వాత అయితే ఇంటికి వెళ్ళి స్నానం చేసి ఒక ముద్ద అన్నం తినేసి పిల్లలతో ఒక గంట 2 గంటలు ఆడుకొని ఫ్రెష్గా సెంటు కొట్టుకొని బైక్ వేసుకొని బండి దగ్గరకు వచ్చేసి మన అన్న అయితే వచ్చేపాటికి నీట్గా అద్దాలు తుడిచిపెడతాడు. తుడిచిపెట్టి నైట్ 8-9ంటికి బయలుదేరినామంటే తెల్లారిపాటికల్లా మన లోడ్ వచ్చేసి పరవాడ. పరవాడ అంటే మన ఆగనంపూడి టోల్గేట్ యువతల నుంచి కొద్దిగా రైట్కి వెళ్ళాలి అన్నట్టు. అక్కడికి వెళ్తే అక్కడ అన్లోడు. పార్టీ నెంబర్ అయితే ట్రాన్స్పోర్ట్ ఆయన అయితే ఇంకా ఇయ్యలేదు. ఇస్తే ఫోన్ చేసి మరి అన్న ఏ టైంకి రావాలి అని చెప్పి కనుక్కునేవాడిని. కానీ సరే ఇక మన మంగళగిరి ఎన్ఆర్ఐ హాస్పిటల్ అయితే ఇదే. చాలా మంది వస్తూ ఉంటారు మన విజయవాడ నుంచి కానీ ఇక్కడ నుంచి కానీ. ఓ లోపల ఎక్కడో ఉంటుంది హాస్పిటల్, కనబడతలే. చాలా ఏంటంటే చాలా పెద్ద హాస్పిటల్ అన్నమాట. చుట్టుపక్కల కూడా ఏం కనబడతలేదు, ఎందుకంటే మొత్తం చెట్లు అనేటివి అడ్డం ఉన్నాయి కాబట్టి ఏం కనబడతలే. సో ఇదే మనకు మంగళగిరి ఊరు బయట మన జాతీయ జెండా అయితే బాగా కట్టిల్లు. ఇక్కడ ఆ సర్కిల్ కనబడుతుంది చూస్తారా, ఆ సర్కిల్ ఏంటంటే నేతన్న విగ్రహం అయితే బాగా కట్టిల్లు. ఏంటంటే ఈ పద్మశాలీలు చేనేత వాళ్ళు మగ్గం మీద మగ్గం నేస్తా ఉంటారు కదా పద్మశాలీలు, ఇంక్లూడింగ్ మేము కూడా పద్మశాలియే. మగ్గం నేర్చుకోవాలని చెప్పి నాకు కూడా కోరిక ఉండేది, కానీ మన అది కుల వృత్తి, అది మగ్గం అనేది మగ్గం నేర్చుకోవడం మా కుల వృత్తి. మరి ఏం చేస్తాం, ఆ వృత్తి అంతా మా నాన్న అయితే మగ్గం వేసేవాడు. నేను చూసా చిన్నప్పుడు మగ్గం వేసి ఆ మగ్గం పైన లుంగీలు, చీరలు, దోతీలు అప్పట్లో అయితే తయారు చేసేవాడు. మా ఇంటికి కూడా వాటిని కొనుగోలు చేయడానికి అయితే చాలా మంది వచ్చేవాళ్ళు. ఇప్పుడైతే లేదు, ఇప్పుడు ఎవరు కొనుక్కుంటున్నారు మగ్గం మీద నేస్తే, అంతా రెడీమేడ్ అయిపోయింది. సో ఆ విషయం వేరే వదిలేసేయండి. ఇక ఇదే మనకు గుంటూరును చెన్నై హైవే ఇది. ఇక్కడ నుంచి ఒకటే రోడ్డు 15 కిలోమీటర్లు సింపుల్గా అయితే విజయవాడ ఆటోనగర్ అయితే చేరుకుంటాం. సో హరీష్ అన్న దగ్గరికి పోదాం అనుకున్నా కానీ హరీష్ అన్న పోయినాయి. ఇక 4-5 ప్రాంతంలో అయితే మామూలుగా లెక్కేసుకున్న లోడ్ ఏమైనా దొరకపోతే హరీష్ అన్న దగ్గరికి వెళ్ళి కలుద్దాం అని చెప్పేసి అనుకున్నా. సో ఎక్కడికి పోడు, బాడీ బిల్డింగ్ అయితే కట్టిస్తున్నాడు మనోడు అని చెప్పి తెలిసింది కదా. ఈ ట్రిప్ వెళ్ళి వచ్చిన తర్వాత ఎంతలో ఇవాళ వెళ్తామో రేపు అన్లోడ్ అయిపోద్ది. అదృష్టం ఉంటే రేపు లోడ్ అయిపోవచ్చు కూడా, లేదంటే ఎల్లుండి లోడ్ అయిపోద్ది. మళ్ళీ తర్వాత తెల్లారి ఇక్కడ విజయవాడకు వచ్చేస్తాం. ఈసారి చూద్దాం, హైదరాబాద్ ఏమైనా మంచి మార్కెట్ ఉంటే హైదరాబాద్ కూడా పెట్టేస్తా లోడ్ అయితే. ఇక్కడైతే మనకు డివైడర్ కటింగ్ ఉన్నది, ఏది హైవేలో కలవడానికి. అయితే ఎంత ఆరాంశగా ఉన్నదంటే మామూలుగా ఏ టైంకి లోడ్ వచ్చినా దండు మనం అందుకోవచ్చు. ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ కాడికి పోయేది లేదు, ఆఫీస్లో కూర్చునేది లేదు. 2-3 ఆఫీసులు అయితే చేతిలో ఉన్నాయి నిమ్మలంగా. మన వాళ్ళకైతే ఫోన్లు చేసేసి అన్న ఏమైనా ఉంటే చెప్పు, నేను అక్కడున్నా ఇక్కడున్నా అని చెప్పి ఒక మాట చెప్పినాం అనుకో, వాళ్ళే చూసుకుంటారు మిగతా సంగతి అంతా. లోడ్ వచ్చిందనుకో ఫోన్ చేస్తారు. ఏమున్నా మనకి ఇక్కడనే ఆ కొండపల్లి, భవానీపురం, ఈ మంగళగిరి ఏరియా, తాడేపల్లి, అటు పోతే ఎనికేపాడు, లేదంటే గన్నవరం, ఇలాంటి చుట్టుపక్కల ప్రాంతంలోనే అయితే ఎక్కువ లోడింగ్లు అయ్యే అవకాశాలు ఉన్నాయి. మామూలుగా అయితే ఇప్పుడైతే నేను బాగా ఆలోచన చేసుకున్నా, నవంబరు డిసెంబర్ దాకా అయితే ఎక్కడికి కదలా, ఇక్కడ ఉంటా, లోకల్లోనే ఉంటా. మినిమం ఒక 2 ట్రిప్పులు అయితే నాకు EMI డబ్బులు అయితే వచ్చేస్తాయి. ఎందుకంటే మనం వీడియోల కోసం తిప్పట్లేదు బండి. ఏంటంటే ముందు నాకు బండి నడితే EMI వెళ్ళిపోవాలా, ఇంటి ఖర్చులు వెళ్ళిపోవాలా. సో నేనైతే 99% అయితే దానికోసం తిప్పుతున్నా లోడు. ఇక మీరు లోకల్ తిప్పుతున్నాడు కదా అని చెప్పేసి అని కొద్దిగా ఏమనుకోవద్దు. నాకు వెల్లుబాటు ప్రకారం అయితే నేను లారీ తిప్పుతున్నా. చాలామంది కూడా లోకలే తిప్పు బ్రదర్ అని చెప్పి చాలామంది అయితే మనకు సజెషన్ ఇచ్చేసిళ్ళు. సో వెళ్ళిపోదాం మెల్లగా, ముందు వెళ్ళిపోయి ఈ నైట్ పూట సాయంత్రం పూట జిగేల్ జిగేల్ మన లైట్లతోటి మన కృష్ణానది వంతెనలు అయితే కలర్ఫుల్ కనబడతా ఉంటాయి. చూద్దాం ఒకసారి ఈ టైంలో ఎట్లా కనబడతాయో చూద్దాం. అట్లే మన అంబేద్కర్ విగ్రహం కూడా కట్టిల్లు కదా, అది కూడా ఇక్కడ నుంచి కనబడుతుంది. ఆ కృష్ణానది వంతెన పై నుంచి కనబడుతుంది. అవన్నీ మీకు జూమ్ చేసి చూపిస్తా ఇప్పుడు వెళ్తా వెళ్తా.
From the streets of our town, follow into beautiful places. Everyone is not around. I wish it could happen to me.
Your voice is singing so clear. I just can't believe what I hear.
ఓకే, భారత్ బంక్లోకి అయితే వచ్చేసినాం. టైం వచ్చేసి 9:30 10 అవుతుంది, అంటే 9:45 అవుతుంది. మనం ఆయిల్ కొట్టించుకొని మానాడు రోడ్డు ఎండింగ్ హైవే ఎక్కే వరకు అయితే కరెక్ట్ 10. మనం బయలుదేరే టైం, రెగ్యులర్గా బయలుదేరే టైం ఇది. ఆటోనారు ఈ చుట్టుపక్కల లోడ్ చేసుకొని ఆటోనారులో బండి పెట్టేసుకొని మళ్ళీ డ్యూటీకి వెళ్ళే టైం అంటే ఈ టైం అన్నట్టుగా. ఫ్రెష్గా స్నానం చేసి పడుకోలేవు 2 గంటలు, పెద్ద దూరం ఏం లేదు, ఇక్కడే కదా 360 కిలోమీటర్లు. తెల్లారిపాటికల్లా వెళ్ళిపోవచ్చు. పార్టీ కూడా ఫోన్ చేసిండు, రేపు పొద్దున్నే వచ్చేయండి ఎండగాక ముందుకు, పొద్దున్నే దింపేసుకుంటాం అని చెప్పేసి అన్నాడు. మనకైతే అడ్వాన్స్ అయితే ఇవ్వలేదు, ఎందుకంటే పార్టీ అన్నాడు ముందు అడ్వాన్స్ వచ్చింది అని చెప్పేసి అన్నాడు. మన కిరాయి వచ్చేసి 28,000 కిరాయి, ఇది 3,000 ఆపేసి మొత్తం ఫుల్ అమౌంట్ అయితే అడ్వాన్స్ కింద పే చేస్తా అని చెప్పేసి అన్నాడు. తీరా టైంకి వచ్చే వరకు లేదు బాబు, అది మొత్తం 2 పే కిరాయి, నీకు A to Z మొత్తం అక్కడే దొరికిపోద్ది అని చెప్పి అన్నాడు. సరే, మన దగ్గర కూడా కొద్దిగా డబ్బులు తక్కువ ఉన్నాయి, ఒక 15,000 అయితే ఆయిల్ కొట్టించుకుంటే సరిపోద్ది అని చెప్పేసి అని 15,000కి అయితే ఆయిల్ కొట్టించుకుంటున్నా, సరిపోద్ది. మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత అడ్వాన్స్ వచ్చిన తర్వాత మన కిరాయి అయితే ఏదైతే ఉందో అది వచ్చిన తర్వాత మిగతా విషయాలు అయితే మిగతా చూసుకోవచ్చు. సో మన చాలా రోజుల తర్వాత అయితే ఫస్ట్ వ్లాగ్ ఇది. ఇంకో విషయం ఏంటంటే మన ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా నేను కామెంట్ బాక్స్లో పెడుతున్నా, ఎవరన్నా ఇష్టం ఉండి ఫాలో అయ్యేటోళ్ళు ఉంటే ఫాలో అవ్వండి. ఎవరైనా చాట్ చేయాలనుకున్నా కూడా నాతోటి ఇన్స్టాగ్రామ్లో కూడా చాట్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. సో ఫ్రెండ్స్ ఉంటా మరి నైట్ నైట్ జర్నీగా. మళ్ళీ ఎక్కడన్నా సరుకులు అయితే బండిలో ఏం లేవు, సరుకులు కొన్నప్పుడు అయితే నెక్స్ట్ అక్కడ నుంచి కొత్త వీడియో అయితే స్టార్ట్ చేస్తా. సో ఫ్రెండ్స్ ఉంటా మరి, గుడ్ నైట్గా.